బానట్ ఉఠా చోటు. బండి రన్నింగ్ టైర్లు నాలుగిటికి నాలుగు ఫిఫ్టీ పర్సెంటే ఉన్నాయి సార్. కానీ ఒక్క గ్లాస్ రీప్లేస్ కాలే, ఒక పీస్ మారలేదు. బానట్ ఒకటి రైట్ సైడ్ హెడ్ లైట్ దగ్గర చిన్న డెంటింగ్ పెయింటింగ్ అయింది, మిగతా అంత ఒరిజినల్. బండికి ఎనిమిది ఎయిర్ బ్యాగులు వస్తాయి. ఒకటి, ఇగో రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, మొత్తం ఎయిట్ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. డోర్లు అన్నీ ఒరిజినల్. ప్రతి ఆ విండో కూడా ఆటో విండోనే ఉంటుంది దీనికి. ఒకసారి టచ్ చేస్తే ఆటోమేటిక్ దిగిపోడు. ఒకసారి ఇది ఎలక్ట్రిక్ సీట్స్ ఉన్నాయి రెండు సైడ్లు కూడా. ఈ బండికి లెఫ్ట్ సైడ్ కో డ్రైవర్ల డాష్ బోర్డ్లో ఒక ఎయిర్ బ్యాగ్ ఉంది, లోపల ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది సార్. ఇగో ఢిల్లీ నెంబర్, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. ఈ బండికి నాకు తెలిసి మన దగ్గర ట్యాక్సీ మూడు లక్షల పైన వస్తుంది. రెండు వేల పద్నాలుగు అక్టోబర్ మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదిహేను April registration, Audi A four T D I thirty thirty five T D I three five T D I ఇది. స్టెప్నీ టైర్ ఇట్లనే ఉంటుంది ఈ బండ్లకు. డిక్కీలు ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు సార్, డిక్కీ జెన్యున్ ఉంది. ఇగో reverse camera, Audi A four three five T D I, right side ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు. టైర్లు మాత్రమే మైనస్ సార్, బండ్లే ఫిఫ్టీ పర్సెంటే ఉన్నాయి. ఓ రెండు టైర్లు అయితే ఖచ్చితంగా వేసుకోవాలి. ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ ఉంది, ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్. రియర్ ఏసీ ఉంది, ఫ్రంట్ పొజిషన్ సన్ రూఫ్ ఉంది, సన్ రూఫ్ వర్కింగ్లో ఉంది. ఇంటీరియర్ బాగుంది బండిది, ఇంటీరియర్ ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు. ఈ డోర్ కూడా ఒరిజినల్. ఈ ఫోర్ విండోస్ కూడా ఫోర్ ఆటో విండోసే. ఇవే ఆటో విండోస్ మనకు లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ ఏదైతే డోర్లు ఉన్నాయో వాటిలో కూడా ఉంటుంది. Electric side mirror adjustment button ఉంది, డిక్కీ బటన్ ఇక్కడ ఉంటుంది. ఇది సీట్కి సంబంధించిన బటన్స్, సెంటర్ లాకింగ్ సిస్టమ్. ఇది హ్యాండ్ బ్రేక్, ఆటో గేరు బండి, ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. ఇది చాబీ బండిది, ఇది ఒత్తితే మనకు డిస్ప్లే బంద్ అవుతుంది. అరవై రెండు వేల మూడు వందల ఎనభై ఐదు కిలోమీటర్ రీడింగ్. చల్ చల్ నట్ దీంతో నా గోక్కున్నాడు. అరవై రెండు వేల మూడు వందల ఎనభై ఐదు, అరవై మూడు వేలు తిరిగింది sir. Reading original, reading tampering కాదు. బండికి స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, వాయిస్ కమాండింగ్ ఉంది. స్పీడ్ ఇది మన బటన్ మార్చుకునేది, ఆటో గేరు, సన్ రూఫ్ ఉంది. సన్ రూఫ్ కూడా మనం స్టెప్ బై స్టెప్ ఎక్కడంటే అక్కడ ఆపుకోవచ్చు దీంట్లో, ఆ సిస్టమ్ కూడా ఉంది.
కేవలం అరవై మూడు వేల కిలోమీటర్ తిరిగింది sir. Reading original, reading tampering కాదు. డీజిల్ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. మనకు ఈ ప్రీమియం వెహికల్స్ మీద పెద్ద నాలెడ్జ్ ఏం లేదు. ఇంకా మీకు డీటెయిల్స్ ఏమైనా కావాలంటే మీకు ఆర్సీ కార్డు పెడతా, మీరు షోరూమ్ ట్రాక్ ఇట్లా చెక్ చేసుకుంటే చెక్ చేసుకోరు. ఇది ఫ్రంట్ పొజిషన్ సార్ బండిది. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది. ఇగో లెఫ్ట్ సైడ్ చేసి చూసుకోర్రి, original. A B S brake, left side apron original, ఇగో బానట్ ఒరిజినల్, షోరూమ్ నుంచి వచ్చిన బానటే. ఇగో ఇక్కడ బానట్ పెయింట్ అయింది. ఇగో ఈ మూల ఇక్కడ ఏదేదో తలిగినట్టుంది, చిన్నగా చిన్నగా డెంటింగ్ అయింది ఇక్కడ ఇక్కడ మాత్రం. మిగతా అంతా మళ్ళీ ఒరిజినల్. బానట్ తీయలే, దీనికి ఉండగానే చేసిర్రు పని. ఇగో రైట్ సైడ్ అప్రాన్ చూసుకోర్రి, ఒరిజినల్. ఇది చేసి నెంబర్ బండిది. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది sir. Audi A four three five T D I ఇది డీజిల్ బండి, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. పక్కలో ఓకే. నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Darur, Telangana. ఈరోజు ఎయిత్ జూన్ రెండు వేల ఇరవై నాలుగు శనివారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి Audi A four two thousand fourteen October manufacturing, two thousand fifteen April registration, రెండు వేల ముప్పై ఏప్రిల్ వరకు జీవితకాలం ఉంటుంది. ఢిల్లీలో రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ వరకే జీవితకాలం ఉంటుంది. డీజిల్ బండి, ఆటో గేరు, సన్ రూఫ్ వస్తుంది, ఎనిమిది ఎయిర్ బ్యాగులు ఉన్నాయి, పుష్ బటన్ స్టార్ట్ ఉంటుంది. పుష్ బటన్ స్టార్ట్ అంటే వేరే బండి లెక్క కాదు, డైరెక్ట్ కీయే అందులో పెట్టాలి, ఆటోమేటిక్ స్టార్ట్ అవుతుంది. మళ్ళీ గట్టిగా ప్రెస్ చేస్తే ఆఫ్ అవుతుంది. ఈ బండి ఆటో గేరు డీజిల్ బండి కేవలం అరవై మూడు వేల కిలోమీటర్ తిరిగింది. రెండు వేల పద్నాలుగు పదో నెలల తయారైంది. రెండు వేల పదిహేను నాలుగో నెల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై నాలుగో నెల వరకు జీవితకాలం ఉంది. బానట్ నుంచి డిక్కి వరకు ఏపీసీ రిప్లేస్ కాలే. బానట్ మాత్రం ఈ మూలకు ఈ హెడ్ లైట్ దగ్గర చిన్న డెంట్ ఉంది, అది చేయించారు కస్టమర్, అది కూడా నేను మీకు క్లియర్గా చెప్తున్నా. బండి ధర పదకొండు లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్ని దొరుకుతాయి. ఈ బండికి మన దగ్గర ట్యాక్సీ మూడు లక్షల పైన వస్తుంది, మూడు నుంచి నాలుగు లక్షల వరకు రావచ్చు. టాప్ మోడల్ బండి, Audi A four, sun roof వస్తుంది, ఎనిమిది ఎయిర్ బ్యాగులు, ఆటో గేరు, డీజిల్ బండి, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్ని దొరుకుతాయి. ఢిల్లీ ప్రైస్ పదకొండు లక్షల ఇరవై ఐదు వేలు, బార్గెనింగ్ ఉంది. వైట్ కలర్ డీజిల్ బండి ఈరోజు ఎయిత్ జూన్ రెండు వేల ఇరవై నాలుగు సార్. ఈరోజు వీడియో ఇస్తున్నా, నేను ఢిల్లీలో ఉన్నా. చాలా మంది ఏదైనా ఢిల్లీ బండి వీడియో చూస్తుర్రు, ఆ బండి ఎక్కడుంది, జగిత్యాల ఉందా అని అడుగుతారు. నేను ఇవాళనే వీడియో పెడితే ఇవాళ జగిత్యాలకి ఎక్కడికి వెళ్ళొస్తా, నేను ఫ్లైట్లో తీసుకురారాదు కదా బండి, బై రోడ్ తెచ్చినా కానీ ముప్పై గంటలు పడుతుంది మెల్లమెల్లగా. ఏ బండి అయినా నేను ఢిల్లీలో ఉంటే ఢిల్లీలో ఉందని మెన్షన్ కూడా చేస్తున్నా సార్. మీరు అది చూసినాక కూడా మళ్ళీ జగిత్యాలకు తీసుకొచ్చినామని అడుగుతున్నారు. నేను జగిత్యాలకు తీసుకురావాలంటే దీనికి నేను పెట్టుబడి పెట్టి తీసుకురావాలి. మీరు కొంటా అంటే వీళ్ళ అకౌంట్ నెంబర్ ఇస్తా, వీళ్ళకి ఆర్టీజీఎస్ చేయరి, బై రోడ్ బండి తీసుకొచ్చి మీకు అప్ప చెప్తా. ఇరవై ఐదు వేలు కమిషన్ తీసుకుంటా, ఇరవై వేలు డీజిల్ టోల్గేట్ పైసలు తీసుకుంటా. ఈ బండి నాది కాదు, నేను ఢిల్లీలో ఉన్నా, యూట్యూబ్లో వీడియో అప్లోడ్ చేస్తున్నా. ఈ బండి ధర పదకొండు లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుండు. రెండు వేల పద్నాలుగు పదో నెలల తయారైంది, రెండు వేల పదిహేను నాలుగో నెలల రిజిస్ట్రేషన్ అయింది. Audi A four T D I three five T D I diesel engine ఇది, సన్ రూఫ్ వస్తుంది, ఆటో గేరు, ఎనిమిది ఎయిర్ బ్యాగులు వస్తాయి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది. Cruise control, voice commanding, steering control, cruise control లేదు, సారీ, క్రూజ్ కంట్రోల్ లేదు. Voice commanding, steering controllers, Android music system showroom నుంచి వచ్చింది ఉంటుంది. Push button start, alloy wheels, stepney ఒకటి హండ్రెడ్ పర్సెంట్ ఉంది. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా ఫిఫ్టీ పర్సెంట్ లోపే ఉన్నాయి. కస్టమర్ ధర పదకొండు లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుండు. బార్గెనింగ్ ఉంది. ఒక్క గ్లాస్ మారలే, ఒక్క పీసు మారలే. బానెట్ మాత్రం హెడ్ లైట్ దగ్గర చిన్న డెంట్ అయింది, అది కూడా మీకు క్లియర్గా చూపెట్టిన. మీకు ఇంకా డీటెయిల్స్ కావాలంటే నాకు వాట్సాప్లో హాయ్ అని పెడితే నేను ఆర్సీ కార్డ్ షేర్ మీకు షేర్ చేస్తా. మీ షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేయించుకోరి. జెన్యున్ అయితే ఓనర్ తోటి మాట్లాడిస్తా. దీనిలోకైతే వాళ్ళకి అమౌంట్ ఆర్టీజీఎస్ చేయరి. బై రోడ్ బండి తీసుకొచ్చి మీకు అప్ప చెప్తా. నేను ఇరవై ఐదు వేలు కమిషన్ తీసుకుంటా, ఇరవై వేలు డీజిల్ టోల్ గేట్ పైసలు తీసుకుంటా. బండి నాది కాదు సార్, నేను ఢిల్లీలో ఉన్నా, యూట్యూబ్లో వీడియో అప్లోడ్ చేస్తున్నా. ఇంట్రెస్ట్ ఉంటేనే కాల్ చేయరి, ఫోన్లు చేసి దిమాగ్ తినకురి. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.